సంబంధించి చీటింగ్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చీటింగ్ సెక్షన్ ఐడియా ఉందా? 420 అనేది ఫేమస్ అందరికీ. 420, ఆ విధంగా 420ని అప్లై అవుతుంది. అట్లా ఏదైనా వేరేది ఏదైనా కూడా చీటింగ్ చేసింటే కనుక అది జూలై 1 కంటే ముందు. తర్వాత మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఆ చీటింగ్ బదులు ఇంకో సెక్షన్, 302 బదులు 101 101 అని చెప్పి బిఎన్ఎస్ సెక్షన్, ఇట్లాంటివన్నీ కూడా చేంజ్ కావడం జరిగింది. ముఖ్యంగా మార్పులు ఏమేమి ఉన్నాయంటే దీంట్లో ఈ గతంలో అయితే కనుక ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ సంబంధించి జీరో ఎఫ్ఐఆర్ ముఖ్యంగా ఇప్పుడు గతంలో మనకు దాదాపు ఒక 8 మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక రైతు తాడేపల్లిగూడెంలో ఈ అతనికి సంబంధించిన సరుకు అమ్ముకొని, రైతుకు సంబంధించిన పంట అమ్ముకొని బస్సులో బయలుదేరి వస్తుంటే దాదాపు 12 lakhs తీసుకొని వస్తుంటే మన ఈ దోర్నాల దగ్గర కొంతమంది బస్సులో ప్రయాణం చేసి ప్యాసింజర్ లాగా అతని బ్యాగు మొత్తం బ్యాగులో డబ్బు ఏదైతే ఉన్నదో డబ్బు తీసి బ్యాగులో ఉండే డబ్బు దొంగిలించడం జరిగింది. అది మిడ్ నైట్ దాదాపు 11-12 ఆ టైంలో ఇక్కడికి forest, middle of the forest, Nallamala forest మనకు ఇక్కడ బయలుదేరి అవతల ఫారెస్ట్ లేక వచ్చినాక ఐడెంటిఫై చేసుకొని అక్కడ నుండి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మనం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత సరే మీరు ఎక్కడ పోగొట్టుకున్నారంటే మళ్ళీ అక్కడ పంపించడం జరిగింది. పలానా చోట మేము చూసుకున్నారంటే అది దోర్నాలకు వస్తుంది. దోర్నాల పోతే మీరు ఫస్ట్ ఎక్కడ పోయినారు, ఇక్కడ పోయిండి ఆత్మకూరు పోండి అని చెప్పినారు. మళ్ళీ ఆత్మకూరుకు వచ్చినారు. ఇట్లా ఈ విధంగా అక్కడ ఇక్కడ తిరగడం జరిగింది ఆ రైతు. తర్వాత మేము ఫైనల్గా మా ఎస్పీ గారికి చెప్పి అతను ఎందుకు ఇబ్బంది పెట్టాడు అని చెప్పి మేమే కేసు రిజిస్టర్ చేసి తర్వాత ముద్దాయిలు కూడా పట్టుకొని అతని 12 లక్షలు గాను 11,55,000 దాకా రికవరీ చేయించి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అట్లాంటి కేసుల్లో నేను ఎందుకు చెప్తున్నా అంటే అట్లాంటి కేసుల్లో ఎక్కడైనా కానీ ప్రయాణం చేస్తూ మధ్యలో ఎక్కడ పోగొట్టుకున్నా కూడా పలానా చోటికి పలానా పోలీస్ స్టేషన్ ఏదైతే అతనికి రూట్లో ఉంటుందో, అవైలబుల్ ఉంటుందో, దగ్గరగా ఉంటుందో అక్కడికి వచ్చి ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేయాల్సిందే. దాన్ని జీరో ఎఫ్ఐఆర్ కావచ్చు, లేదంటే కనుక మామూలుగా ఇక్కడికి ఈ రూట్లో జరిగింటే కనుక ఖచ్చితంగా ఆ రూట్ సంబంధించి ఎఫ్ఐఆర్ ప్రయాణంలో పోగొట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఆ రూట్లో ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ చేయొచ్చు. అలాగే జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడో హైదరాబాద్లో జరిగింటుంది. హైదరాబాద్లో ఒక నేరం జరిగింటుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చి బంధువుల ఇంటికి వస్తారు. తర్వాత ఏదో ఒకటి ఆ ఇష్యూస్ సంబంధించి క్రైమ్ రిపోర్ట్ అవుతుంది. దానికి జీరో ఎఫ్ఐఆర్ చేసి ఇక్కడ నుండి అక్కడికి హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. మా ఎస్పీ ద్వారా, డీజీపీ గారి ద్వారా, మన స్టేట్ టు స్టేట్ కాబట్టి డీజీపీ ద్వారా కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు గతంలో ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు కావచ్చు, తర్వాత ముసలి వాళ్ళు కావచ్చు, ఏజ్ బార్ ఉన్నారు వాళ్ళు, చిన్నపిల్లలు కాకుండా వీళ్ళను ఖచ్చితంగా ఇళ్ళ దగ్గరికి పోయి విచారించాలి పోలీసులు. ఇంతకుముందులాగా పోలీస్ స్టేషన్కి రావడం చెప్పనీకి లేదు. తర్వాత మన పోలీస్ స్టేషన్లో వాళ్ళను ఇక్కడ విచారించేటప్పుడు కూడా ప్రాపర్గా కొన్ని కొన్ని విధి విధానాలు ఉన్నాయి, అవన్నీ కూడా పాటించాలి. బాధితుడు నేరుగా పోలీస్ స్టేషన్ వెళ్ళకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కూడా ఫిర్యాదు చేయొచ్చు. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ అంటే ఇప్పుడు డబ్బు ఏదైనా పోగొట్టుకుంటాడో అతను పోలీస్ స్టేషన్కి రావాల్సిన పనిలే, వచ్చి ఇక్కడ డైరెక్ట్గా మాకు దానికి కావాల్సిన ఈ అతని జీమెయిల్ సంబంధించి కానీ లేకపోతే ఏదైనా ఈ ఎవిడెన్స్ అన్నీ కూడా మనకు జీమెయిల్ ద్వారా లేకపోతే వాట్సాప్ ద్వారా పంపి ఇక్కడ కూడా ఎఫ్ఐఆర్ కూడా చేయించుకోవడానికి అవకాశం ఉంది ఈ చట్టంలో.
హలో DSP office press meet.
అట్లా అంటే దానికి ఒక టైం అనేది ఉంది. కంప్లైంట్ చేసిన తర్వాత అతను 3 డేస్ లోపల వచ్చి మళ్ళీ అతని కంప్లైంట్ మీద సంతకం పెట్టాలి.
లేడు లేడు, సిఐ ఉన్నాడు.
జీరో ఎఫ్ఐఆర్ గురించి. తర్వాత ఈ అరెస్ట్ అయిన బాధితుడు, అరెస్ట్ అయిన విషయము వాళ్ళ సన్నిహితులకు, తర్వాత వాళ్ళకు ఫ్రెండ్స్కు, బంధువులకు కూడా ఖచ్చితంగా చెప్పాలి.
పోలీసు. అయిపోయింది, ఇప్పుడు స్టార్ట్.
దీనివల్ల వెంటనే లాయర్ని పెట్టుకొని అతను బెయిల్ పెట్టుకుంటాడనే ఉద్దేశము. అలాగే ఆ అరెస్ట్ వివరాలు స్థానిక పోలీస్ స్టేషన్తో పాటు జిల్లా ప్రధాన కేంద్రాల్లో కూడా బహిరంగంగా తెలిపేదానికి అవకాశం ఉంది. దీనివల్ల బాధిత కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా ముఖ్యమైన సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ఏవైతే పనిష్మెంట్స్ ఉన్నాయో ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. 7 ఇయర్స్ అబోవ్ ఉండే, 7 ఇయర్స్ పనిష్మెంట్ ఉండే అబోవ్ కేసెస్ మాత్రమే రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే కొత్తగా అది కూడా దాదాపు ఒక 3-4 ఇయర్స్ నుండి ఆ విధమైన నోటీస్ ఇవ్వడము, తర్వాత అరెస్ట్ చేయకుండానే నోటీస్ ఇవ్వడం, ఇటు 41 నోటీస్ ఇవ్వడం ఇట్లాంటివి ఉన్నాయి. అవి 7 ఇయర్స్ అబోవ్ ఉండేవి మాత్రమే అరెస్ట్ చేయడం జరుగుతుంది. అట్లాంటి కేసుల్లో 7 ఇయర్స్ పనిష్మెంట్ ఉన్న అబోవ్ కేసుల్లో వీడియోగ్రఫీ, ఆడియోగ్రఫీ ఖచ్చితంగా చేయాలి. అంటే దీనివల్ల వీడియోగ్రఫీ, ఆడియోగ్రఫీ వల్ల డైరెక్ట్గా అతను చెప్పేది నిజమా కాదనేది కోర్టుకు తెలియడం జరుగుతుంది. దాని మీద శిక్షలు వేయడం కూడా జరుగుతుంది. మీరు డెవలప్ అయిన కంట్రీస్లో కొన్ని, అంటే మనం కూడా కొంత అంటే వేరే వేరేగా సమాచారం మనకు తెలిసిన.